YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అమ్మవారు కాత్యాయని స్వరూపంలో మన ముందుకు రావటం జరిగింది. మన ముందుకు కాదు, ఈ ఇంటికి రావటం జరిగింది. <laughs> ఇప్పుడు ఒక మాట చెప్తున్నా. కాత్యాయని మాత అంటే ఎలా ఉంటుంది అంటే నాలుగు హస్తాలు, ఒకటి వరద అభయ, రెండు హస్తాలు ఒకవైపే ఉంటాయి, ఇంకొక వైపు కలువ పువ్వు ఖడ్గము పట్టుకుని ఉంటారు, దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ ఉంటారు అని చెప్పేసి మనకి తెలియచేయబడింది కదా. కానీ ఇక్కడ నుంచి మన ఇంట్లో ఎలా ఉందో అమ్మవారి స్వరూపం అలాగే ఉంటుంది. ఎవరైనా సరే అమ్మ స్వరూపాన్ని ఊహాత్మకంగా, లేదంటే వాళ్ళ జపంలో ధ్యానంలో, లేకపోతే వాళ్ళకి అమ్మవారు ఏదో విధంగా మరే ఎలా అయినా సరే దర్శనమిచ్చిన రూపాన్ని మనకి వర్ణించి కవులు చెప్పినట్లే ఈరోజు అమ్మవారు తనంతట తానుగా నా కళ్ళ ముందుకు వచ్చిన స్వరూపాన్ని తీర్చిదిద్దుకున్నట్టు తనకి తనే ఇది కావాలి నాకు ఈ ఆరెంజ్ కలర్ చీర నిన్ననే చెప్పాను కదా అమ్మకని. నేను యాక్చువల్గా రెండు మూడు చోట్ల చదివిన దాన్ని బట్టి వైట్ శారీ కడతారని ఇంకా వేరే ఏదో చూసి వైట్ తీస్తే అది కాస్త ఆ ఇదిగో ఈరోజు అమ్మ ఆరెంజ్ సెలెక్ట్ చేసుకున్నారని చెప్పాను కదా, చక్కగా ముడి వేసుకుని ఉంటారు అమ్మవారు. ఆ ఆరెంజ్ కలర్ చీరకున్న పింక్ కలర్ ఫ్లవర్స్ అండి, అసలు ఎవరైనా చూస్తే ఆ కాంబినేషన్స్ తెప్పించాను అనుకుంటారు కావాలని ఆర్డర్ పెట్టి, కాదండి అమ్మ తెప్పించుకున్నారు. వాళ్ళు ఎప్పుడు చేయలేదు ఆ కలర్, పింక్ కలర్కి వైట్ పర్ల్స్ వేసుకుని అమ్మవారు ముత్యాలతో ముత్యాలు ముడి పెట్టుకుని అమ్మ వైభవం అయితే సింహవాహినిగా ఒక వర్ణనాతీతం అండి. కాత్యాయని అమ్మవారి గురించి ప్రత్యేకంగా అనేక కథలు మన పెద్దలు చాలా మంది చెప్పారు, తెలియచేశారు. అసలు కాత్యాయని వ్రతం కానీ, కాత్యాయని దేవి యొక్క మనం ఆ చే అమ్మని తలుచుకోవటం కానీ అంటే ఇంకసలు ఒక స్టేజ్ మాట. కాత్యాయని దేవి కోసం గోకులంలో శ్రీకృష్ణుడిని పతిగా పొందటం కోసం గోపికలంతా ఆ వ్రతం చేశారు అన్నది కూడా ఈ తల్లి గురించిన, అమ్మవారి గురించిన ఆ రెండు మాటలు నాకు తెలిసినంత వరకు తెలియచేయాలనుకుంటున్నా. అమ్మవారు ఆ మనకండి ఆ ఒక కథ ప్రకారం మహిషాసురుడిని సంహరించటం కోసం రురు అనే రాక్షసుడు కుమారుడు దుర్గముడు, వాడి కొడుకు మహిషాసురుడు, దుర్గముడే మహిషాసురుడు. వాడు బ్రహ్మ కోసం తపస్సు చేసి ఆ చావు లేకుండా వరం అడగటం, అది నా వల్ల కాదు అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పటం, అయితే నాకు ఒక స్త్రీ చేతిలో చావు, స్త్రీలు అంటే అబలలు పనికిరాదు, వాళ్ళు ఏం చేయలేరు అని స్త్రీ చేతిలో అయితే స్త్రీనే నేను చంపేయచ్చని వాడు దుష్ట పన్నాగం పన్ని స్త్రీ చేతిలో నేను మరణించాలని అనడం, బ్రహ్మ తదాస్తు అనడం, ఇవన్నీ ఒక ఎత్తు. వాడికి ఎప్పుడైతే తనకి చావు లేదు అని అనిపించిందో వెంటనే తన ఇష్టం వచ్చినట్టు వాగడాలు, రాక్షస్ ఇంద్రుడైతే పదవిని కోల్పోయాడు, ఎక్కడికక్కడ అల్లకల్లోలమైపోయిన ఆ పరిస్థితుల్లో మొత్తం దేవతలు అంతా కలిసి ప్రార్థించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ప్రార్థించినప్పుడు వారి నుండి వెలువడిన తేజోరాశి, నిజానికి మన ఆది పరాశక్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని తన నుంచి వే ఏర్పరచుకున్న శక్తులు సృష్టి స్థితి లయాల కోసం. మళ్ళీ అమ్మవారి నుంచే లక్ష్మీ సరస్వతి పార్వతి కూడా శక్తులు వచ్చినాయి. కానీ ఇక్కడ మాత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వారి నుండి తేజోరాశిని వెలువరచటం, ఆ తేజోరాశి సో కోటి సూర్యుల వెలుగులతో వారి ముందు ప్రత్యక్షం అవ్వటం, ఆ అమ్మవారికి ఆ అమ్మ స్త్రీ రూపం తీసుకోవడం, వారి ముగ్గురు శక్తి కలిసిన ఆదిపరాశక్తి ఇక్కడ మనకి కాత్యాయని మాత, ఆవిడే మహిషాసుర మర్దిని. ఈ రాక్షసుని సంహరించడం కోసం తను తనని ఆ మా ఈ బ్రహ్మవిష్ణు మహేశ్వరులు ఏర్పాటు చేయటం, ఆ వారి శక్తులకు ఏకం అవటం ఒక ఎత్తు అయితే, ఆ శక్తికి మొత్తం ఇంద్రాది సకల దేవతలు మొత్తం అందరూ అమ్మవారికి ఆయుధాలు ఇచ్చారంటండి. అమ్మ శక్తి ఈ శి- ఈశ్వరుడు త్రిశూలం, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, అలా సకల దేవతలు, వరుణుడు, వీరు వారని లేకుండా మొత్తం సకల దేవతలు వారి వారి శక్తిని రెండుగా చేసి అమ్మవారికి ఇచ్చేసారండి. వారి శక్తితో సమానమైన శక్తిని అమ్మవారికి ఇవ్వటం, అమ్మవారికి ఆయుధాలు, ఆభరణాలు అందరూ సకల దేవతలు సమకూర్చారు అమ్మ ఆ వెలుగుకి. అమ్మవారంటే సా ఆ పరబ్రహ్మ తత్వానికండి ఆ స్త్రీ పురుష లింగం కానీ ఏముండదు, ఒక పరబ్రహ్మం, ఒక వెలుగు, ఆ తేజో రాశి, ఆ తేజో రాశి స్త్రీమూర్తిగా రూపం దాల్స్తే ఆ రూపానికి సకల దేవతలు వారి శక్తులను ఇవ్వటం జరిగింది. ఆ శక్తులు ఇవ్వటం ఒక ఎత్తు. ఇంకొక వైపు వేల సంవత్సరాల పాటు కాత్యాయనుడు అనే మహర్షి అమ్మని పుత్రికగా పొందాలన్న ఉద్దేశంతో తపస్సు చేస్తున్నారు. ఇప్పుడు అమ్మ ఆవిర్భవించారు రాక్షస సంహారం కోసం, మహిషాసురుని మర్దించడం కోసం. ఇంకొక పక్క ఒక మహర్షి. సో ఆ మహర్షి దగ్గరికి అమ్మ పుత్రికగా వెళ్ళింది. అందుకని అమ్మకి కాత్యాయని అనే పేరు వచ్చింది ఆ ఆ మహర్షి పేరు మీద. ఇక రాక్షస సంహారంలో మహిషాసురుడు ఆ ఒక ఏ జన్ వాడికున్న వరాలు ఏంటంటే వాడు ఏ జంతువు రూపం కావాలంటే ఆ జంతువు రూపం తీసుకోగలుగుతాడు. అటువంటి భయంకరమైన రాక్షసుడు వాడు. వాడితో అమ్మవారు పది రోజుల పాటు యుద్ధం చేశారంటండి. మనకు ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చెప్పబడిన కథలో థీమ్ ఇంపార్టెంట్. ఆ మనలోని అసరీ గుణాలని మనం జయించాలంటే ఇంకెంత మనం సాక్షాత్తు అమ్మవారే ఒక రాక్షస సంహారం కోసం టైం వచ్చే వరకు వెయిట్ చేశారు. మనం అలా కాకుండా అమ్మవారి పాదాలను పట్టుకున్నట్లయితే మనలోని అసరీ గుణాలన్నీ అమ్మవారు సంహరిస్తారు అనడానికి గుర్తుగా అమ్మ చేతిలో ఖడ్గం మనకి కనిపిస్తుంది. కాత్యాయనుడు అనే మహర్షి ఆ ఈ రాక్షస సంహారం అయిపోవడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే మహర్షి కూతురికి పెళ్లి చేయాల్సి వచ్చింది. అప్పుడు అమ్మవారిని నీకు తగిన వరుడు పరమేశ్వరుడిని వెతుక్కుంటూ వెళ్ళని చెప్పి పంపించినప్పుడు ఆయన జపమాలని, మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం జపమాల, శనగలు, ఆ రుద్రాక్షలు, కం అవన్నీ ఇచ్చారు. దానిలో మనకి కమండలం తెలియచేయలేదు. కానీ మన ఇంట్లో ఈరోజు అమ్మవారి పాదాల దగ్గర జపం చేసుకునే వాళ్ళకి ఇది అత్యవసరం కదా. ఒక ఋషి కూతురు కదా, కాత్యాయన మహర్షి పుత్రికగా మన అమ్మవారు ఈరోజు ఈ విధమైన దివ్యమైన అలంకారంలో అసలు ఈ పెట్టిన వెంటనే అమ్మని నేను తయారు నేను ఇలా ఉంటారేమో అని ఎప్పుడూ బుక్స్ నా దగ్గర నవదుర్గ ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్ని తీసుకుని నేను అలా చూసి తయారు చేసుకుంటానండి. అలాంటిది ఈరోజు అమ్మ తను ఎలా అనుకున్నారో అవన్నీ పూలు తను తెచ్చుకున్నారు, ఆ ముడి తను తెప్పించుకున్నారు, చీర తన కలర్ మార్చుకుని ఉంచుకున్నారు. కళ్ళ ముందుకు ఎందుకో ఈ కమండలం వచ్చింది. సో ఇది ఒరిజినల్గా కాత్యాయని అమ్మవారు ఈ విధంగా ఉంటారని రాసేసుకుని తీసుకుని ఈసారి నుంచి ఎవరైనా తయారు చేసుకోవాలంటే పక్కగా ఈ స్వరూపం తీసుకోవచ్చు. నువ్వేంటి సొంతంగా చెప్తున్నావని ఎవరు అనకండి, సాధకులు ఎవరైనా చెప్పగలుగుతారు. అది అమ్మవారికి ఇచ్చిన అనుగ్రహం అనుకుని ఆ చక్కగా ఈ స్వరూపాన్ని తయారు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే కొంతమంది ఈ మధ్య చాలా ఎక్కువ మంది ఇళ్లలో కూడా ఆ దుర్గావతారాలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి అమ్మ లక్ష్మి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆ స్వరూపాలు తయారు చేసుకుంటున్నారు. ఏమో రాబోయే కాలంలో మన ఇంటిని ఒక మార్గదర్శకంగా తీసుకుని ఏ దేవాలయాల్లో కానీ ఎక్కడైనా ఇలా తీసుకుంటే ఇలా నాకు మనసుకు ఆనందం అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఆ కాత్యాయని అమ్మవారు. కాత్యాయని అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి ముఖ్యంగా వివాహం కాని పిల్లల చేత కాత్యాయని వ్రతం చేయిస్తారని నేను వినటం జరిగింది. ఆ అమ్మవారు కంచిలో తపస్సు చేయటం ఇవన్నీ మనకి తెలిసిన కథలే కాబట్టి నేను పెద్దగా మెన్షన్ చేయట్లేదు. ఈ పనిలో పని అమ్మ ఆ, తన ఎంతో వైభవంగా కనిపిస్తూ సిరిహాసిని అమ్మవారి ఆశీస్సులు ఛానల్ అభిమానించే వారందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే సందర్భంగా కాత్యాయని అమ్మవారిని ఆరాధించేవారు అనాహతం నుంచి విశుద్ధ చక్రంలోకి అడుగు పెట్టడం, ఆ వారి సంకల్పాలన్నీ అమ్మకు అనుగుణంగా ఇంకా అక్కడికి వచ్చేసాము అంటే అండి, జనరల్గా వచ్చేసారు అంటే అండి, జనరల్గా ఎలా ఉంటుందంటే మన ఆలోచన విధానం ఆ ఎంతసేపు దేవాలయాలకు వెళ్ళాలనిపిస్తుంది, మనుషులు ఎవరితో మాట్లాడబుద్ధి కాదు. ఈ లోకంలో ఉన్న చాలా వరకు ఆ వాడు వీడిని ఇది అన్నాడు, వాడిని వీడిని పక్కింటి వాళ్ళు ఎలా ఉన్నారు, ఇలాంటి అనవసరమైన విషయాల మీద యావ అసలు మొ అసలు మామూలుగా మనం భగవతత్వంలోకి అడుగు పెడితేనే పోతాయి. ఇంత స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఇంకా అవన్నీ ఏం ఉండవు. ఆ మన బాధ్యత వరకు మనం జాగ్రత్తగా మన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ జాగ్రత్తగా అమ్మని చేరుకోవాలని చూస్తాం. ఇటువంటి వాళ్ళకి అమ్మ మనలో ఉన్న అసలు గుణాలంటే మనం ఇంకొక విధంగా తీసుకోవాలండి. దుర్గమాసుర సంహారం కాత్యాయని దేవి వల్ల అన్నది ఒక ఎత్తు అయితే మనం ఎంత పోరాటం చేయాలండి ఈ అరిషడ్ వర్గాలని జయించాలంటే. సో వాటన్నింటినీ జయించాలి అంటే ఈ స్వరూపం యొక్క సహాయంతో మనం ముందుకెళ్ళగలుగుతామని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ సప్తశతీ పారాయణ అనేది పురాణ ప్ర పురాణాన్ని హోమ విధానంగా చేయడం అనేది ఎక్కడా లేదు. ఈ యొక్క సప్తశతి ఏడు వందల శ్లోకాలు దేవీ భాగవత అంతర్గతమని మార్కండేయ పురాణంలో చెప్పబడిందని చెప్పారు. ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క అవతారం ఎత్తి అమ్మవారు ఆ రాక్షస సంహారం చేసినందుకు మనం ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రకాల దేవతల చేతని మనం అర్చించి ఆరాధిస్తాం కాబట్టి ఈ సప్తశతి పారాయణ చేసుకోవడం చాలా శుభం అన్నమాట అండి. అందుకనే దీనికి కవచము, అర్గలము, కీలకం అనేవి మూడు శక్తులు మాట. మహాకాళి, మహాశక్తి, మహా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా భావించి ఆ అమ్మవారు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కరిని సంహారం చేసి భక్తులందరినీ కూడా రక్షించి, దేవతలను అందరినీ కూడా రక్షించి, ఎటువంటి ఉపద్రవాలు కలగకుండా, ధర్మ అవిరోధాలు ఏవి కలగకుండా అమ్మవారు కాపాడుతూ ఉంటుంది. పరమేశ్వరుడైన మహావిష్ణువైన బ్రహ్మగారైన త్రిమూర్తులు కూడా అమ్మవారి దగ్గర ఈ యొక్క వ్యవహారాల గురించి త్రిశక్తి స్వరూపిణి అన్నారు అమ్మవారిని. మిగతా ఎవరిని కూడా ఆ నామంతో కొలవట్లేదు. త్రిశక్తి స్వరూపిణిగా కొలవబడి అమ్మవారు సమస్త దేవతల దగ్గర ఉన్న శక్తులు కూడా అమ్మవారి దగ్గరే ఉంటాయి. అమ్మవారిని ఆరాధించడం చేత అందరి దేవతల్ని ఆరాధించిన అర్చించిన ఫలితం ఎలా ఉంటుందో, అమ్మవారిని ఈ సప్తశతి రూపంలో ఉన్న అమ్మవారిని మనం ఆరాధించి అర్చించడం చేత త్రింశత్కోటి దేవతలకు త్రిమూర్తి స్వరూపంగాను మనం అర్చించిన వారు అవుతారని అమ్మవారు మనకి ఈ సప్తశతిలో చెప్పబడింది అన్నమాట. అందుకని మనం అందులో అప్పుడే ఐదు రోజులు అయిపోతుంది అమ్మవారు పూజించడంలో, చాలా తొందరగా అవుతున్నట్టుగా అనిపిస్తోంది. సత్పారాయణ శ్రావ్యంగా శ్రవణానందకరంగా అమ్మవారు వింటున్నారు, మనం చదవగలుగుతున్నామంటే అమ్మవారు మన మీద కురిపించిన అనుగ్రహం. ఎన్నో చోట్ల నిత్యం చండీయాగాలు చండీ హోమాలు జరుగుతున్నాయి. జరుగుతున్నా శ్రావ్యంగా శ్రవణానందకరంగా అమ్మవారు చివరిలో చెప్పారు, శ్రావణాని వనలస్య చాని. శ్రవణపూర్వకంగా అమ్మవారు వింటూ అమ్మవారు ఆనందపడితే ఆ కరుణ మన మీద కురిపిస్తారన్నమాట. అందుకని మనం ఈ యొక్క సప్తశతి పారాయణ ఈరోజు ప్రతిరోజులాగే ఈరోజు కూడా మనకు చేరడం జరుగుతోంది. నమస్కారం.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.